Hello everyone, welcome to our channel software home maker. ఈరోజు మనం Sunday special bagara and chicken ఎలా చేయాలో చూద్దాం. ముందుగా మనం చికెన్ శుభ్రంగా కడుక్కొని అందులో ఉల్లిపాయలు, పసుపు, తగినంత ఉప్పు వేసి ఆ తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, వీడియోలో చూపించినట్టుగా మీ చికెన్ క్వాంటిటీకి తగ్గట్టుగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. ఆ తర్వాత రుచికి తగ్గట్టుగా కారం, ఎక్కువ తినే వాళ్ళైతే కొంచెం ఎక్కువగా వేసుకోండి, నార్మల్గా తినే వాళ్ళైతే కొంచెం తక్కువగా వేసుకోండి. ఇవన్నీ వేసిన తర్వాత కొంచెం ఆయిల్ కూడా వేసి అన్నీ కలిసేటట్టుగా జాగ్రత్తగా మొత్తం కలపండి. అంతా మిక్స్ చేసిన తర్వాత స్టవ్ వెలిగించి దాన్ని సిమ్లో పెట్టండి. మనం బగారాకు కావాల్సిన మసాలాలు ఒక బౌల్లో వేసుకొని రెడీగా ఉంచుకుందాం. ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులో 2 ఇలాచీలు, కొంచెం సాజీరా, 2 లవంగం మొగ్గలు, దాల్చిన చెక్క, బగారాకు, అన్నీ రెడీగా పెట్టుకొని సిద్ధం చేసుకోండి. ఆ తర్వాత స్టవ్ మీద బౌల్ పెట్టి అది కొంచెం వేడెక్కిన తర్వాత దాంట్లో ఒక 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోండి. ఈ ఆయిల్ కూడా కొంచెం వేడెక్కిన తర్వాత 2 ఎండుమిర్చి, కుదిరితే పచ్చిమిర్చి వేసుకోండి. ఈ పచ్చిమిర్చి బదులు ఎండుమిర్చి వేస్తున్నాం. తర్వాత మనం సిద్ధం చేసుకున్న మసాలాలన్నీ ఆయిల్లో వేసి కొంచెం వేయించండి. ఆ తర్వాత కొంచెం కరివేపాకు, కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయేంత వరకు వేయించండి. దాంతోపాటు ఇప్పుడు కొత్తిమీర తీసుకొని దాన్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. ఆ తర్వాత అన్నీ కలిసేలాగా కలిపి ఆయిల్లో కొద్దిసేపు వేయించండి. వేయించిన తర్వాత మీ రుచికి తగ్గట్టుగా కొంచెం ఉప్పు వేయండి. మసాలాలన్నీ కాస్త వేగిన తర్వాత మీరు ఏ గ్లాస్తో అయితే బియ్యం తీసుకుంటారో అదే గ్లాస్తో 1కి 2 గ్లాసుల చొప్పున నీళ్లు పోయండి. నీరు పోసిన తర్వాత అవి మరిగేంత వరకు మంటని మీడియం ఫ్లేమ్కి టర్న్ చేయండి. నీరు మరుగుతున్నప్పుడు ఆ మరుగుతున్న నీటిలో 1 టేబుల్ స్పూన్ నిమ్మరసం కలపండి. ఆ తర్వాత మనం ముందుగా కడిగి పెట్టుకున్న బియ్యాన్ని ఈ మరుగుతున్న నీటిలో వేసి అంతా కలిసేలాగా ఒకసారి కలపండి. కాసేపటి తర్వాత మీరు మూత తెరిచి చూస్తే అన్నం మొత్తం ఉడికిపోతుంది. ఇప్పుడు చికెన్ కూడా మనం సిమ్లో పెట్టుంచాం కదా, ఇది కూడా ఉడికిపోయింది. దీంట్లో చివరగా కొంచెం కొత్తిమీర వేసుకొని దింపేసుకుంటే చికెన్ రెడీ. ఈ సింపుల్ రెసిపీ మీకు నచ్చినట్లయితే like, share, subscribe to my channel.